Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక అనామిక గురించి కళ్యాణ్కి అయితే నిజం తెలిసిపోతుంది. ఇక కావాలనే అప్పుని నన్ను ఇక అందరి ముందు బురద చల్లడం కోసం అక్రమ సంబంధం అంటగట్టింది. ఇక దీన్ని ఈ రకంగా వదిలేయడం కుదరదు, ఖచ్చితంగా దీనికి డైవర్స్ ఇవ్వాల్సిందే అని చెప్పి ఇంట్లో వాళ్ళు ఎంత చెప్పినా కూడా వినడు. మరొక పక్క దానిలక్ష్మికి కూడా అనామిక మీద మనసు విరిగిపోతుంది. ఎంతైనా మొన్నటి వరకు ఇక నా కొడుకుని పక్కన పెట్టి నిన్ను నెత్తి మీద పెట్టుకున్నందుకు నాకు తగిన శాస్తి చేశావు. నిన్ను మొట్టమొదటి రోజు నుంచి కంట్రోల్లో పెట్టుకోలేకపోయాను. నిగా అందరూ చెప్పినట్టుగా నువ్వు చాలా నెత్తి మీదకి ఎక్కిపోయావు. ఈరోజు దిగమంటే ఎందుకు దిగుతావు? నువ్వు నా కొడుకు గురించి ఇంత అసహ్యంగా టీవీల్లో వచ్చేలాగా చేశానని ఎంత ధైర్యం నీకు చెప్పడానికి? మర్యాదగా అసలు ఈ ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు, మీ పుట్టింటికి వెళ్ళిపో అని చెప్పి దానిలక్ష్మి కూడా ఇక కళ్యాణ్కే సపోర్ట్ చేసిద్ది. ఇక ఇంట్లో దానిలక్ష్మి ఆ రకంగా కళ్యాణ్ అనామిక మీద పూర్తి విరుద్ధంతో మాట్లాడతారు. అనామిక వెంటనే కూడా వెళతాను, ఎందుకు వెళ్ళను, ఖచ్చితంగా వెళ్తాను, కానీ నేను అనుకున్నట్టు నా ఆస్తి నాకు రాసివ్వండి, అప్పుడు వెళ్తాను, మీరు చెప్పినా చెప్పకపోయినా అని చెప్పి ఇక అంటుంది. ఆ మాటకి ఇక పెద్ద ఆయన సీతారామయ్య ఒకటే మాట అంటాడు, చూడండమ్మా, ఈ విషయాలన్నీ ఇప్పుడు చర్చించుకునే టైం లేదు. రేపొద్దున్న ఖచ్చితంగా విషయాలన్నీ కూడా పెద్ద పెద్దవాడిగా నేను మాట్లాడతాను. అప్పటి వరకు మీరందరూ కూడా వెళ్ళి పడుకోండి, ఇప్పుడు పన్నెండు అయింది అని చెప్పి ఇక గొడవైతే సద్దుమటుకు చేస్తారు సీతారామయ్య. ఇక సీతారామయ్య చెప్పినట్టుగా అందరూ కూడా ఎవరు గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. రాజ్ కావ్య అయితే ఇక ఫస్ట్ నైట్ అవుతుందని ఇక ఎంతో ఎదురు చూసినా ఇక విషయాన్నైతే వెనక పెట్టేస్తారు. ఇద్దరు కూడా చాలా బాధతో ఇక ఆలోచించుకుంటూ తెల్లవారిపోతుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇక కళ్యాణ్ వచ్చి అపర్ణ దగ్గరికి వచ్చి, పెద్దమ్మ, ఇక నాకు నిజానికి ఈ ఇంట్లో గొడవలు పెట్టాలని అస్సలు లేదు. మీ ఆరోగ్యం చూస్తుంటే ఇక నేను నా మనసుకే చాలా గిల్టీగా అనిపిస్తుంది. మీ ఆరోగ్యం బాగోపోయినా ఇంట్లో ఏదో ఒక రభస జరుగుతూనే ఉంది. అన్నయ్య రాజన్నయ్య ఈ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో గొడవలు చెయ్యొద్దని మొట్టమొదటి రోజే చెప్పారు. కానీ ఏదో ఒక రకంగా గొడవలు అవుతూనే ఉన్నాయి. నన్ను క్షమించండి పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే అనామిక వస్తుంది. అనామిక రావడంతో కళ్యాణ్ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఏంటి కళ్యాణ్, నా గురించే ఏదో మీ పెద్దమ్మకి కంప్లైంట్ ఇస్తున్నట్టున్నావు? ఇచ్చుకో ఇచ్చుకో, బాగా ఇచ్చుకో. నువ్వు ఎన్ని ఇచ్చుకున్నా ఇక్కడ నాకేం ప్రాబ్లము లేదు. ఇక నువ్వు అనుకున్నట్టు డైవర్స్ ఇవ్వడానికి నేను సిద్ధంగానే ఉన్నాను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఆశ్చర్యంగా ఇంట్లో అందరూ చూస్తూ ఉంటారు.
ఏంటి నువ్వు నిజానికి ఈ నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావో నాకు అర్థమైందిలే. డైవర్స్ విషయంలో నీకు అంతగా ఇష్టమయ్యి డైవర్స్ ఇవ్వాలనుకుంటున్నావు కాబట్టి ఇచ్చేసి, నీకు నిజంగా డైవర్స్ ఇచ్చేసి మీ ఇంటికి దయచేయి మహాతల్లి అని చెప్పి కళ్యాణ్ అంటూ ఉంటే, అంత ఈజీగా ఇచ్చి ఎలా వెళ్ళిపోతాను అనుకుంటున్నావు కళ్యాణ్? ఖచ్చితంగా నాకు డైవర్స్ నీ వైపు నుంచి ఇష్టం లేదన్నట్టుగానే అందరి ముందు అంటాను, కానీ డైవర్స్ నువ్వు నాకు ఇచ్చేయాలి. కానీ ఊరికే ఇచ్చేస్తావా ఏంటి? ఖచ్చితంగా నాకు డైవర్స్ ఇచ్చే ముందు ఒక్కసారి ఆలోచించుకో. నాకు ఈ ఇంట్లో ఆస్తిలో సగభాగాన్ని రాసిస్తేనే నేను కూడా ఈ విడాకుల సంతకాల మీద పెట్టగలుగుతాను, లేదంటే నేను ఎందుకు పెడతాను అనగానే ఇక వెంటనే కావ్య అంటుంది, నువ్వు నిజానికి బయట అమ్మాయి అయ్యావు కాబట్టి సరిపోయింది, లేదు నిజంగా నువ్వు నా సొంత చెల్లెలు లాంటిదానివి, నువ్వు నిజంగా నా చెల్లెలువైతే చంప పగల కొట్టేదాన్ని అనగానే, ఇదిగో కావ్య, నీలాగా డ్రామాలు వేయట్లేదు, ఉన్న నిజమే చెప్తున్నాను. మీ చెల్లెలతో నాకు అసలు వంతే లేదు. మీ చెల్లెలు ఎక్కడా నేనెక్కడా? పరాయి మగోడితో పెళ్ళైన వ్యక్తితో ఇక తిరుగుతూ ఇక అక్రమ సంబంధం నడుపుతున్న నీ చెల్లితో నన్నే నాకేంటి పోలిక అనగానే కళ్యాణ్కి చాలా కోపం వస్తుంది. చంపలు రెండు చెళ్ళు చెళ్ళుమని మోగిస్తాడు. ఇంకొక్కసారి కానీ మళ్ళా అప్పు గురించి తప్పుగా మాట్లాడావంటే డైవర్స్ ఇస్తాను, కానీ ఇచ్చే ముందు నీకు బడిత పూజ చేసి మరీ పంపిస్తాను నీకు పుట్టింటికి, జాగ్రత్త. కళ్యాణ్ అనగానే సైలెంట్గా ఉంటాడు, కవిత్వాలు చెప్పుకుంటాడు అని అనుకుంటున్నావేమో, నాలో అనవసరంగా మృగాన్ని బయటకు లేపొద్దు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇంతలోనే ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఇక కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి ఆపుతారు. ఇక వెంటనే సీతారామయ్య, ఏంట్రా పెద్దవాళ్ళంటే నీకు గౌరవం లేదా? ఈ విషయంలో ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకుందామని అనుకున్నాం, ఇంతలోనే ఆ అమ్మాయి మీద చేయి చేసుకుంటావెందుకు అని చెప్పి అనగానే ధాన్యలక్ష్మి, లేదు మావయ్య గారు, మనిషి కావాలని ఇక నా కొడుకుని రెచ్చగొడుతుంది అనామిక. రాత్రంతా కూడా ఆలోచించాను మావయ్య గారు, నేను కూడా చాలా బాధపడుతున్నాను ఈ అనామిక క్యారెక్టర్ తెలుసుకోకుండా పెళ్లి చేసినందుకు. ఏ భార్య అయినా విడాకుల సంతకాలు విడాకులు అంటేనే గుండె రగిలిపోతుంది, కానీ ఇది మాత్రం విడాకులు అనగానే వెంటనే వచ్చి నేను సంతకాలు పెడతాను, కానీ ఈ ఆస్తి నాకు రాసివ్వండి అని చెప్పి రివర్స్ గేమ్లో ఇక కళ్యాణ్ని అనరాని మాటలు అంటుంది. కావ్య కూడా ఈ ఇంటికి ఈ రకంగానే కోడలే, కానీ ఏ రోజు ఆస్తి గురించి కానీ అంతస్తు గురించి కానీ డబ్బు గురించి కానీ ఒక్కరోజు కూడా ఒక్క మాట కూడా అనలేదు. చివరాఖరికి ఇక రాజంతకు రాజే వేరొక బిడ్డని తీసుకొని వచ్చి తన బిడ్డని చెప్పగానే ఇంకొక భార్య అయితే ఎంత పెద్ద గొడవ పెట్టేదో. కానీ ఇక సహనంతో ఓర్పుతో ఈ ఇంటిలో వాళ్ళు తనని ఎంతోమంది ఆస్తి కోసమే ఉంది అని చెప్పి అంటూ ఉన్నా కానీ పట్టించుకోకుండా చివరాఖరికి న్యాయమే నెగ్గుతుందన్నట్టుగా నిజాన్ని బయటపెట్టింది. అది కదా నిజానికి అమ్మాయి లక్షణాలంటే. ఇది ఉంది రాక్షస పుట్టుక. వచ్చినప్పటి నుంచి ఈ కుటుంబంలో అడుగుపెట్టినప్పటి నుంచి ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా చేసింది. చివరాఖరికి నా కొడుకు గురించి ఇంత ఘోరంగా డబ్బు కోసమే వచ్చాను, నాకు డబ్బు ఇచ్చి పంపించండి అన్నట్టుగా మాట్లాడుతుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి మావయ్య గారు? దీన్ని ఇంట్లో ఉంచుకోవాలా లేదంటే వీధిలోకి నెట్టేయాలా చెప్పండి మావయ్య గారు అని చెప్పి దానలక్ష్మి అంటుంది. వెంటనే ఇక అనామిక క్లాప్స్ కొట్టుకుండి, వాహ్ వా, చాలా గొప్పగా మాట్లాడారే. ఇంతకాలం కావ్య గురించి ఎన్ని ప్లాన్లో వేశారు, కావ్యని చాలాసార్లు అవమానించారు, నిందించారు, ఇప్పుడేమో కావ్య దేవత అంటున్నారు. మీరే చెప్పాలి ఇక మనుషుల గురించి. ఈ ఇంట్లో కావ్య వచ్చినప్పటి నుంచి ఇక పాతుకొని ఎందుకు కూర్చుందంటే తను ఖచ్చితంగా రాజు భార్య కాబట్టి, ఈ ఆస్తి అంతటికీ రాజు చేతిలోనే పవర్ ఆఫ్ పట్టా ఉంది కాబట్టి ఖచ్చితంగా అణిగి మణిగే ఉంటుంది. ఎందుకంటే డబ్బు కోసం వచ్చింది కాబట్టి. నాకేం పట్టలేదు, నేను కోటీశ్వరరాల బిడ్డని కాబట్టి నాకు అస్సలు అణిగి మణిగే అవసరమే లేదు. డైవర్స్ ఇస్తానంటున్నాడు కాబట్టి నేను కూడా తీసుకుంటానని అంటున్నాను. కాకపోతే రేపొద్దున్న మరి నా జీవితంలో నన్ను ఎవరు చూసుకుంటారు? రేపొద్దున్న పెళ్ళైన అమ్మాయిని ఎవరైనా పట్టించుకుంటారా? అందుకే న్యాయం అడుగుతున్నాను తాతయ్య గారు. నాకు డబ్బు ఇస్తే నేను తలదించుకొని వెళ్ళిపోతాను, లేదంటే ఇంట్లోనే ఉంటాను. కానీ నా కండిషన్ ఏంటంటే జీవితాంతం అప్పుతో కళ్యాణ్ మాట్లాడకూడదు. అంతెందుకు, ఆ కనకం ఫ్యామిలీ ఈ ఇంటికి అస్సలు ఇక పొంతన ఉండకూడదు అని చెప్పి అనగానే, నోరు ముయ్యవే, నీ ఫ్యామిలీ గురించి మేము అలాగే మాట్లాడుతున్నామా? మీ అమ్మ మీ నాన్న ఈ ఇంటికి రాకూడదని నేనేమైనా కండిషన్ పెట్టానా? మా చెల్లి గురించి తప్పుగా మాట్లాడుతూ మా ఫ్యామిలీ ఈ ఇంటికి రాకూడదు అనడానికి నువ్వెవరే అని చెప్పి అంటుంది స్వప్న. ఇక ఇంతలో ఇందిరాదేవి ఒకటే మాట మాట్లాడుతుంది. చూడు అనామిక, నీ విషయంలో మేము ఆలోచించాల్సింది చాలా ఉంది. డబ్బు గురించి, నీ జీవితం గురించి చాలా పొంతన ఉంది. ఈరోజు డబ్బు ఇచ్చి పంపించేస్తాము, నీకు సెటిల్ అయిపోయినట్టేనా? ఇక కళ్యాణ్ జీవితంలోంచి తప్పుకున్నట్టేనా? అప్పుడు నీ జీవితం ఏమవుతుందో ఒకసారి ఆలోచించు అనగానే ఇక వెంటనే, అయ్యో నా మనసులో ఏముంది వీళ్ళకి తెలియట్లేదేంటి? నిజానికి ఈ కళ్యాణ్ని పెళ్లి చేసుకుందే డబ్బు కోసం. అలాంటిది డబ్బు కోసం ఇక అనవసరంగా నేనెందుకు డైవర్స్ ఇవ్వను? ఖచ్చితంగా ఇచ్చి వెళ్ళిపోతాను కాబట్టి, డబ్బు కావాలి కాబట్టే చక్కగా ఈ ప్లాన్ వేశాను. మధ్యలో చెడగొట్టేలా ఉందేంటి ముసలిది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
ఇక వెంటనే రాజ్ రంగంలోకి దిగుతాడు. ఏంటమ్మా, ఏంటి అనామిక గారు, మీరు కోటీశ్వరాల బిడ్డరు బిడ్డ కాబట్టి ఇక ఖచ్చితంగా ఇక ఏ రోజు కూడా డబ్బు కోసం ఈ ఇంట్లో రాలేదు. నీ జీవితానికి మనోవర్తి కింద ఈ ఇంట్లో సగభాగం అడుగుతున్నావు, బాగానే ఉంది. కానీ కావ్య మాత్రం బాగా పేదింటి మనిషి కాబట్టి ఈ ఇంటి గురించి ఈ డబ్బులు మా ఇల్లు డబ్బు నొక్కేయడం కోసం ఇక కావ్య అణిగి మణిగి ఉంటుందని చాలా గొప్పగా నిందవేశావు అని చెప్పి అనగానే ఇక సీరియస్గా చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజు ఒకటే మాట చెప్తాడు, నీకు ఎలాంటి ఆస్తి ఇవ్వడం కుదరదు అనామిక అనగానే వెంటనే అంటే అప్పుకి తీసుకొని వచ్చి జీవితాంతం ఇక అప్పు వాళ్ళకి ఈ ఇంటికి సంబంధం లేకుండా చేస్తారా అనగానే సంబంధం ఉన్నట్టే చేస్తాను అని చెప్పి అంటాడు. ఏంటి మీరేం మాట్లాడుతున్నారు అంటే ఇటు అప్పుని ఇంటికి తీసుకొని వస్తారు, ఇటు నాకు ఆస్తి ఇచ్చి ఇక విడాకులు ఇవ్వరు. అంటే పాము విరగకుండా పాము చావకుండా కర్ర విరగకుండా చేస్తారా? నాకు మీ తమ్ముడికి ఖచ్చితంగా ఇక గొడవలు స్టార్ట్ అయిపోయాయి, కలిసి కాపురం చేసే ఓపిక నాకు లేదు అనగానే అసలు మా తమ్ముడితో నువ్వు కలిసి కాపురం చేస్తే కదా అనామిక, నువ్వు ఎప్పుడు కూడా పెళ్ళైన రెండో రోజే మా తమ్ముణ్ణి బయట పడుకుని పెట్టావు, నువ్వు మహారాణిలా లోపల పడుకున్నావు. ప్రతి చిన్నదానికి పెద్దదానికి అప్పుని మధ్యలోకి లాగి అప్పు క్యారెక్టర్ని కిందకి లాగుతున్నావు. ఇక అయిన దానికి కాని దానికి కావిని పక్కకి లాగుతున్నావు. ఇలా ప్రతిరోజు గొడవలు తప్పించి ఏ రోజు నువ్వు గుట్టుగా కాపురం చేశావు అని చెప్పి అంటాడు రాజు అయితే. ఇక అనామిక షాక్ అయిపోయి, ఏంటి బావగారు నా విషయంలో మీరెందుకు జోక్యం చేసుకుంటున్నారు అనగానే నేనే జోక్యం చేసుకోవాలి, ఎందుకంటే ఇంట్లో వాళ్ళెవ్వరికీ కూడా ఈ నిజం తెలియదు కాబట్టి. ఈ నిజాన్ని ఇంట్లో వాళ్ళకి చెప్తే అప్పుడు అప్పుడు ఒక క్లారిటీ వస్తుంది. కళ్యాణ్, అసలు మీ ఇద్దరికి పెళ్లి జరుగుతున్నప్పుడు ఇక పెళ్లి ముహూర్తం దాటిపోతున్న ఒక ఐదు నిమిషాలు వెనక ఈ అనామిక వచ్చి స్టేజ్ మీద కూర్చుంది. మీరందరూ కూడా అయ్యో ముహూర్తం దాటిపోయిందే అని చెప్పి బాధపడ్డారు. ఎందుకో తెలుసా అనగానే ధాన్యలక్ష్మి ఎందుకు రాజ్ అని చెప్పి అడుగుతుంది. ఈ అమ్మాయికి వీళ్ళ ఇంట్లో వాళ్ళకి ఊరంతా అప్పులే ఉన్నాయి. ఆ అప్పుల గురించి పెళ్లిని చెడగొట్టి పెళ్లి మధ్యలోనే అనామికని తాలిబొట్టు పడనివ్వకుండా చేశాడు ఆ సేఠ్జీ. డబ్బులు ఇస్తేనే వెళ్ళి స్టేజ్ మీద కూర్చుంటావు, లేదంటే గందరగోళం సృష్టిస్తానని ఇక అప్పటికప్పుడే సేఠ్జీ అంటూ ఉంటే ఈ కావ్య వచ్చి ఈ కళావతి వచ్చి నాకు నిజం చెప్పింది. మొత్తానికి నేను రెండు కోట్ల రూపాయల చెక్కుని అక్షరాల వీళ్ళమ్మ నాన్న చేతిలో పెట్టాను. ఆ డబ్బంతా ఏమైనట్టు? ఆ డబ్బు ఆస్తి కాదా చెప్పు అనామిక. అది కాకుండా మొన్న మొన్న చెక్కును తీసుకెళ్ళి పది లక్షల రూపాయలు మీ అమ్మ వాళ్ళ అకౌంట్లో వేశావు, అది ఈ ఇంటి ఆస్తి కాదా? ఇక అది కాకుండా మొన్న ఈ మధ్య సేఠ్జీ మళ్ళా అప్పు కోసం వచ్చి ఆఫీస్కు రాగానే ఇక కళ్యాణ్ రెండు కోట్ల రూపాయలు తనదైన దీంట్లోంచి ఇక సొంత అత్తగారు వాళ్ళు అంత బాధలు పడుతున్నారని తెలుసుకొని వాడు మనసు కరిగి ఎవరికీ చెప్పకుండా వాడొక రెండు కోట్ల రూపాయలు వేశాడు. మొత్తానికి అన్నీ కలుపుకుంటే ఐదు కోట్ల రూపాయలు అక్షరాల. ఇవన్నీ కూడా మీ అమ్మ వాళ్ళు తీసుకొచ్చి మా చేతిలో పెడితే అప్పుడు అప్పుడు ఆస్తి మొత్తం కూడా నీకు రాసి పెట్టి మీ ఇంటికి సాగనంపుతాం అని చెప్పి రాజు అంటాడు. దెబ్బకి అవాక్కైపోతుంది ఇక అనామిక. ఇక వెంటనే సుభాష్ అలాగే ప్రకాశం ఇద్దరు కూడా, ఏంట్రా రాజ్ నువ్వు చెప్పేది అనగానే, అవును బాబాయ్, నిజానికి అనామిక వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా ఘోరాది ఘోర పరిస్థితిలో ఉంటారు. అసలు వాళ్ళు డబ్బున్న వాళ్ళే కాదు. అసలు వాళ్ళు ఊరికొక అప్పు చేసుకుంటూ ఊరికొక దగ్గర సెటిల్ అవుతారు. ఇదంతా కూడా రాత్రికి రాత్రే ఈ అనామిక గురించి నాకు తెలిసింది. నిజానికి మనం మోసపోయాం బాబాయ్. అసలు కళ్యాణ్ విషయంలో అనామికకి అసలు ఎలా ప్రేమ సెట్ అయిందో నాకు తెలియదు. ఈ అనామికకి కళ్యాణ్కి ఆ రోజే పంతులు గారు చెప్పారు వీళ్ళిద్దరికీ అసలు పెళ్లి చేయకూడదని, జరిగితే వీళ్ళిద్దరూ విడిపోతారని అని చెప్పి అనగానే ఇక వెంటనే ప్రకాశం అయితే, ఇదేంట్రా రాజ్ ఇంత పెద్ద విషయాన్ని ఎందుకు దాచిపెట్టావు? వీళ్ళు కోటీశ్వర్లు, ఇక పట్టు పరుగుల మీద పడుకుంటుంది నా కోళ్ళని మీ పిన్ని తెగ హడావుడి చేసి ఇదిగో ఇలాంటి చెండాలన్నీ నెత్తిన పెట్టుకుంది. ఇప్పుడు చూడు, ఆస్తి కావాలంటే ఆస్తి. ఏమ్మా నీకు ఆస్తి ఇస్తేనే నువ్వు విడాకులు ఇస్తావా? నువ్వు ఎలా విడాకులు ఇవ్వవో మేము చూస్తాం. మర్యాదగా మా డబ్బంతా తీసుకొచ్చి మర్యాదగా ఇంట్లో పెట్టండి, లేదంటేనా నా సంగతి నీకు ఇంకా తెలీదు. నాకు మతిమరిపే ఉంది, కానీ నా కోపం ముందు ఎవ్వరైనా బలాదురే అని చెప్పి ప్రకాశం అంటాడు. మరి నాకు తెలీదు, అసలు నాకు తెలియనే తెలీదు మీరు ఎందుకు కోట్లు ఇచ్చారో ఎవరికి ఇచ్చారు. నాకైతే పెళ్లి చేసుకున్నారు కాబట్టి మనోవర్తి కింద నాకు డబ్బు ఇస్తేనే నేను డైవర్స్ ఇస్తాను, లేదంటే ఈ ఇంట్లోంచి నన్ను పంపించే హక్కు ఎవరికీ లేదు అని చెప్పి ఇక రెచ్చిపోయి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పు అప్పుడు వస్తుంది. అప్పు కనకం ఇద్దరు కూడా ఇక సీరియస్గా మాట్లాడుతూ ఉంటే కనకం ఇక అప్పును తీసుకొని సరాసరి దుగ్గిరాల ఇంట్లోకి వచ్చి, అమ్మా మీరందరూ పెద్ద మనుషులు, డబ్బున్న వాళ్ళు, అన్ని విషయాల్లోనూ మీరు మాకంటే ఎంతో ఎత్తులో ఉన్నవాళ్ళు. అందుకే ఈరోజు ఈ కనకం న్యాయం అడగడానికే వచ్చింది. నా కూతురు ఏం పాపం చేసిందమ్మా? నా కూతురు జీవితాన్ని ఇలా నట్టేట్లో ముంచేసింది ఈ కుటుంబం అని చెప్పి అడుగుతుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం జరిగింది, ఏం జరిగిందమ్మా అని చెప్పి స్వప్న అలాగే కావ్య కనకం దగ్గరికి వస్తారు. ఇంకా ఏం జరిగి ఉండాలి, నాకు చిన్న కూతురు జీవితం ఈగో ఈ దరిద్ర గొట్టుది సర్వనాశనం చేసింది. అది ఎంతో మంచిగా ఈ ఇంటి కుటుంబానికి అన్యాయం జరిగింది అపర్ణ గారికి. ఇక సుభాష్ గారికి ఇద్దరిని కలపాలి, ఇక వాళ్ళిద్దరూ కూడా ఒక్కటవ్వాలని నిజాలేంటో తెలుసుకుందామని నా నా మధ్యలో కూతురు బయలుదేరింది. నా మధ్యలో కూతురు బయలుదేరి ఇక ఈ కుటుంబాన్ని ఒక రేంజ్లో అందరి ముందు నిలబెట్టాలని చూసింది. ఇక నా చిన్న కూతురు ఏ సంబంధము లేదు, కానీ సహాయం అనగానే వెంటనే వచ్చి అందరి ముందు నిజాన్ని నిరూపెట్టాలని ఆ హోటల్లోకి వచ్చింది. అదే పాపం అయిపోయింది, అదే శాపం అయిపోయింది. నా కూతురు జీవితాన్ని అందరి ముందు ఒక అక్రమ సంబంధం నడుపుతున్నట్టుగా క్రియేట్ చేసింది ఇదిగో ఈ అనామిక. దీని మూలంగా దాని జీవితమే నాశనం అయిపోయింది. ఈరోజు ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళింది. ఎగ్జామ్ దగ్గర ప్రతి ఒక్కరు నుంచొని అనరాని మాటలు అంటున్నారంట. ప్రతి ఒక్కరు నోటుకొచ్చినట్టు మాట్లాడారంట. చివరాఖరికి పోలీస్ ట్రైనింగ్ తీసుకునే దానికి వెళ్ళిన సర్టిఫికెట్స్కి సంబంధించి ఎగ్జామ్ కూడా రాయనివ్వలేదంట. అసలు నువ్వు ఎగ్జామ్ ఎలా రాస్తావు, నువ్వు చేసే తప్పులన్నీ కూడా ఎంత చండాలమైనవి, అలాంటిది నువ్వు పోలీస్ అయ్యే అధికారమే నీకు లేదు అని అందరి ముందు ఇక హేళన చేసి ఇంటికి పంపించారు. తన జీవితానికి ఇక ఏం కావాలి చెప్పండి? ఈ కుటుంబం నా కూతురు జీవితాన్ని ఏం చెయ్యాలనుకుంది? నా కూతురు అక్కడి నుంచి బోరుమని ఏడ్చుకుంటూ ఇక ఎక్కడికో వెళ్ళిపోయింది. ఇక బంటి వాడు కాల్ చేసి ఇలా వెళ్ళిపోయింది పె ఇలా వెళ్ళిపోయింది పెద్దమ్మ అప్పు అక్క అని చెప్పి అనగానే నేను వెళ్ళి మొత్తానికి ఆ కాలేజ్ దగ్గర జరిగిన గొడవలన్నీ కూడా తెలుసుకొని ఇక అది ఎక్కడుంటుందా అని ఇక పరుగు పరుగున మొత్తం వెతికాను. అది చివరాఖరికి ఒక గుళ్ళో కూర్చొని ఏడుస్తుంది. ఇక నేను దాన్ని తీసుకొని ఎప్పుడూ లేని అప్పు ఇంత ఘోరంగా దిగజారిపోయిందేంటి, ఇంత ఘోరంగా అయిపోయిందేంటని ఇక దాన్ని పట్టుకొని నేను వస్తూ ఉంటే ఒకటే మాట చెప్పింది, అమ్మా ఈరోజు నేను ఎందుకు బ్రతుకుండాలి, నిజానికి నా ఆశలన్నీ కూడా ఆవిరైపోయాయి. ఎంతగానో ప్రేమించిన కళ్యాణ్ విషయంలో నేను ఫెయిల్ అయిపోయాను. అయినా నేను ప్రాణాలతోనే ఉన్నాను. కానీ ఎంతగానో పోలీస్ అవ్వాలని ఎంతగానో ఊహించుకున్నాను. చివరాఖరికి ఆ పోలీసును కూడా అవ్వట్లేదమ్మా, నేను దేనికి పనికిరాను, అందుకే నేను ఇంట్లో ఉండనని అది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుందే. నా కూతురు రేపటి రోజు ఏమన్నా అయితే నా కూతురు గురించి ఎవరు ఎవరు నాకు సంబంధంగా నాకు ఆన్సర్ చెయ్యాల్సిందే అని చెప్పి ఇక న్యాయం కోసం ఇక అప్పును తీసుకొని సరాసరి ఇక అందరినీ నిలదీస్తుంది కనకమైతే. ఇక వెంటనే కూడా ఇంటి వాళ్ళందరూ కూడా సైలెంట్గా ఉండిపోతారు. ఇక ధాన్యలక్ష్మి ఒక్కది మాత్రం వస్తుంది. అమ్మా అప్పు, నువ్వెందుకు ఏదైనా అయిపోవాలి, నీ జీవితానికి మా జీవితాలు అడ్డేసి నీ జీవితాన్ని కాపాడుతాం. ఈ విషయంలో తప్పు చేసింది నా కోడలు, చిచ్చి, ఇంకా ఇది నా కోడలేంటి, ఇదిగో ఈ దరిద్రగొట్టిది, దీని మూలంగానే ఇంత ఘోరం అయ్యింది. అలాంటప్పుడు నీ జీవితానికి కరెక్ట్గా ఏం చెయ్యాలో అదే చేస్తాను, నా కొడుక్కిచ్చి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పనగానే అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి అని చెప్పి అంటుంది అపర్ణ. అవునక్క, నిజానికి వాడి జీవితంలోకి ఇగో ఇది వచ్చినప్పటి నుంచి గొడవలే, ఒక్కరోజు కూడా నా కొడుకుతో కాపురం చేసి లేదు. ఇక ఈరోజు విడాకులు అనగానే వెంటనే విడాకులు ఇస్తాను, నాకు డబ్బు ఇవ్వండి అంటుంది. అలాంటి ఆడదాన్ని ఇక ఈ ఇంట్లో ఉంచిన నా కొడుక్కి సుఖ సంతోషాలు నా చేతులారా నేనే దూరం చేసిన దాన్ని అవుతాను. నా కొడుకు విషయంలో అందరి మీద అందరితోనూ మాట పడింది మచ్చపడినా ఈ అప్పునే నా ఇంటి కోడలుగా చేసుకుంటాను. నా కళ్యాణ్ జీవితంలో మళ్ళా వెలుగుల్ని నింపాలనుకుంటున్నాను. దయచేసి కనకం కాదనద్దు, అప్పుకి కళ్యాణ్కి పెళ్లి చేద్దాం. కళ్యాణ్ జీవితంలో మళ్ళా వెలుగును చూడాలనుకుంటున్నాను. వాడు మునపటి కళ్యాణ్ లాగా ఉండాలనుకుంటున్నాను. ఏమంటావు కనకం అని చెప్పి చేతులు రెండు పట్టుకొని అడుగుతుంది ధాన్యలక్ష్మి. అంతే, ఇక కుటుంబం అంతా కూడా దెబ్బకి షాక్ అయిపోతుంది. ముఖ్యంగా అనామిక. వెంటనే ఏంటి అప్పుకిచ్చి పెళ్లి చేస్తారా? మరి నేనేమైపోవాలి, నా జీవితం ఏమైపోవాలి? నువ్వు మీరు మీరు ఒకటైపోయి అప్పుని మీరు పెళ్లి చేసుకుంటే నేను ఊరుకుంటాననుకుంటున్నారా? మీ కుటుంబాన్నంతా కూడా రోడ్డు మీద పెడతాను. నా జీవితంలో నిప్పులు పోసి ఆ అప్పు జీవితం వెలిగిస్తారా? చాలా గొప్పగా చెప్పారే అనగానే ధాన్యలక్ష్మి చంప చెల్లుమని కొడుతుంది. వెంటనే ఏంటి మాట్లాడుతున్నావు? నిజానికి నువ్వు ఏమీ చేయలేవు, నేను నీ కళ్ళ ముందే పెళ్లి చేస్తాను. ఏ ఆపుతావా? ఆపు, ఎలా ఆపుతావో నేనే చూస్తాను. నువ్వు కావాలని ఒక ఆడపిల్లని అందరి ముందు ఇక తప్పు చేసినట్టుగా క్రియేట్ చేయించాలని సీసీటీవీ ఫుటేజ్లో ఒక వ్యక్తి ద్వారా గడియ పెట్టించి ఇటు టీవీ వాళ్ళని పిలిపించి కావాలని ఒక ఆడపిల్లని ఇంత ఇదిగా చేసావు. అలాంటప్పుడు నిన్ను ఎవరు శిక్షించరనుకున్నావా? నిన్ను పోలీసులు తీసుకుని వెళ్ళి కటకటాల పాలు చేస్తారు. అప్పుడు నా కొడుక్కిచ్చి అప్పుకిచ్చి నేను పెళ్లి చేస్తాను, ఎవ్వరు కూడా ఏమి అనరు. నీకు డైవర్సు నా కొడుకు నీకు ఇస్తాడు. నువ్వు అవి పట్టుకొని తిన్నగా ఇంటికి వెళ్ళిపోతే నువ్వు జీవితాంతం కటకటాల పాలు ఉండవసరం లేదు, ఎంతో కొంత ఎక్కడొకక్కడ ఉండొచ్చు. అదే ఈ విషయంలో గనక జోక్యం చేసుకున్నావంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నిన్ను మీ అమ్మా నాన్నని అందరినీ కలిసి ఇక పోలీస్ స్టేషన్లో కటకటాల పాలు చేస్తాను, నువ్వే ఆలోచించుకో అని చెప్పి ధాన్యలక్ష్మి ఇక గట్టిగా మాట్లాడుతుంది. ఇక అప్పు అది కాదంటీ నిజానికి అనగానే కళ్యాణ్ వచ్చి, ఏంటప్పు ఇంకా ఆలోచిస్తున్నావు? నిజానికి నువ్వు నా పెళ్లి రోజు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పావు, కానీ నేను చెప్పలేకపోయాను. నేను చేసిన తప్పు అదే. మనసు నిండా నీ మీద ప్రేమ పెట్టుకొని అది ఫ్రెండ్షిప్ అనుకున్నాను. ఇదిగో ఈ మాయలాడి వలలో పడి ఇది నన్ను ప్రేమిస్తుంది అనుకుని దీని మెడలో తాళం కట్టాను. కానీ ఇది డబ్బు మనిషి, డబ్బు కోసం ఎంతటికైనా దిగజారిపోతుంది. ఇలాంటి దానితో నేను జీవితాంతం సంతోషంగా ఉండలేనప్పు. అదే నువ్వుంటే, నువ్వు నా పక్కనుంటే నేను ఏదైనా సాధిస్తాను. అది నా ధైర్యం, నువ్వే నా ధైర్యం అప్పు అని చెప్పి ఇక అందరి ముందు ఇక అప్పుకి ప్రపోజ్ చేస్తాడు కళ్యాణ్ అయితే. ఇక దానిలక్ష్మి అంటుంది, ఇంకా చూస్తున్నావేంటి? మర్యాదగా వారం రోజుల లోపల ఇక కోర్టుకు వచ్చి సంతకాలు పెట్టు. నా కొడుక్కి డైవర్స్ ఇచ్చావా బ్రతికిపోతావు, లేదంటే నిన్ను నీ కుటుంబాన్ని నువ్వు ఏ రకంగా అప్పు విషయంలో ద్రోహం చేశావో అన్నీ కూడా తీసుకొచ్చి కోర్టులో సబ్మిట్ చేసి నిన్ను ఎప్పటికీ బయట రాకుండా చేస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక అనామికని ఇంటిలోంచి పంపించేస్తుంది ధాన్యలక్ష్మి. మొత్తానికైతే ఇక అప్పుని ఇంటి కోడల్ని చేసుకోవడానికి ఫిక్స్ అయిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక అప్పు కూడా ఇంటికి మూడో కోడలుగా అడుగు పెట్టబోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక కళ్యాణ్ అప్పు కలవాలనుకుంటే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.